Alla Ramakrishna Reddy గారు మళ్ళీ సొంత గూటికి చేరుకున్నాడండి. ఇవాళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కలిసి మళ్ళీ వైఎస్ఆర్సీపీలో చేరాడు. ఈ సందర్భంగా ప్రస్తుతం కూడా మాట్లాడాడు, నేను మళ్ళీ చేరానని చెప్పాడు. ఇది పెద్దగా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం కాదు. ఇదేమీ క్వైట్ అన్ఎక్స్పెక్టెడ్ కూడా కాదు. చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆర్కే ఎందుకు బయటికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడంటే అక్కడ తనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా ఎవరో బీసీకి ఇస్తారు, గంజి చిరంజీవికి ఇవ్వచ్చు అని చెప్పి ఆయన్ని అక్కడ మరి ఇన్ఛార్జిగా పెట్టారు నియోజకవర్గానికి అని అలిగి వెళ్ళాడు. అయితే అతనికి ఇమ్మీడియట్గా వెళ్ళడానికి ఏ పార్టీ లేదు కాబట్టి షర్మిల గారితో వెళ్ళాడు. కానీ అతని మనసంతా కూడా వైసీపీలోనే ఉన్నది అని చాలామందికి తెలుసు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వెనకెళ్ళడము, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెనక తీసుకోవటము రెండు జరిగినాయి. చక్కగా ఫొటోస్ కూడా దిగారు వాళ్ళు. ఈ సందర్భంగా ఒక నాలుగు పాయింట్స్ మాట్లాడుకోవాలండి మనం. అదేమిటంటే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఎటువంటి విలువలు లేవు అని చాలామందికి లేవు. అందులో ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఒకడు. ఈయనేదో ప్రత్యేకం అని చెప్పి ఎవరన్నా పొరపాటున అనుకుంటే అందువల్ల మనం దీన్ని మళ్ళీ ఇంకొకసారి నొక్కి చెప్పాలన్నమాట. ఏ కారణం చేత బయటకు వెళ్ళాడు, ఏ కారణం చేత లోపలికి వస్తున్నాడు అంటే దానికి సరైన నమ్మదగిన కారణాలేమీ లేవు. అతని యొక్క పూర్తిగా తన సొంత రాజకీయ ప్రయోజనాల కోసం బయటికి వెళ్ళాడు, ఇప్పుడు మళ్ళీ లోపలికి వచ్చాడు. ఆ రోజున వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడు, పవన్ లేక పొగ పొగబెట్టాడు, అసలు నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఖర్చు పెట్టడానికి. స్వయంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్న మాటలు అవన్నీ కూడా. వెంటనే నేను షర్మిల దగ్గరికి వెళ్తున్నాను అని కూడా చెప్పాడు. అసలు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి రాకముందే ఈయన ప్రకటన చేశాడు. ఆవిడ చేరిన రోజునే ఆవిడ పక్కన నిలబడ్డాడు. వీడియోస్లోనూ ఫొటోస్లోనూ చూడవచ్చు అనమాట. అప్పటి నుంచి ఆ వెంటే తిరుగుతున్నాడు. ఎందుకు వచ్చాడు వెనక్కి? నెక్స్ట్ పాయింట్, ఎందుకు వచ్చి ఉంటాడంటే ఇప్పుడు ఆయనకి బహుశా టికెట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఇంకా లేదండి. అక్కడ బీసీకే టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి గంజి చిరంజీవిక మరొకరికా, కాండ్రు కమల ఇంకెవరికైనా ఇవ్వచ్చా అనేది ఒకటి ఇంకా తేలలేదు, ఇంకా ప్రకటించలేదు, గుర్తుంచుకోండి మంగళగిరిలో. రెండో విషయం ఏంటంటే మంగళగిరిలో అక్కడ లోకేష్ ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడు అనేటువంటి ఒక అభిప్రాయం ఉందండి అనేక కారణాల వల్ల. దానికోసం అని చెప్పి చాలా మల్లగుల్లాలు పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే తనకు చాలా సన్నిహితుడైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డిని కూడా కాదని మరి గంజి చిరంజీవికి ఇద్దామని చెప్పి అనుకున్నాడు ముందు. అయితే ఆ తర్వాత గంజి చిరంజీవి యొక్క పొలిటికల్ పర్సనాలిటీ సరిపోదు, అతనికి ఉండేటువంటి మద్దతు సరిపోదు లోకేష్ మీద రేపు అనేటువంటి ఒక భయం పట్టుకుంది.
పట్టుకొని ఇప్పుడు ఏదో విధంగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని మళ్ళీ పట్టుకురండి అని చెప్పి వాళ్ళ వాళ్ళకి చెప్పాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదరు ఆళ్ల అయోధ్యారామిరెడ్డి, ఆయన ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, అందరికీ తెలుసు. ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా. ఆయన చాలా సన్నిహితుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అనేక విషయాల్లో, ఫైనాన్షియల్ విషయాల్లో కూడా ఆయన ద్వారా మళ్ళీ తెప్పించుంటారు వెనక్కి. అయితే ఊరికి ఎందుకు వస్తాడు ఆర్కే? ఇప్పటికీ ఏం చెప్పాడంటే ప్రెస్ మీట్లో, బీసీ అభ్యర్థినే పెడతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎవరిని పెట్టినా కూడా నేను వారిని గెలిపించే బాధ్యతను తీసుకుంటాను. మూడోసారి కూడా మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తాడు అని చెప్పాడు. అంటే ఆ విషయంలో ఆళ్ళ క్లారిటీ ఉంది, మంగళగిరిలో ఎమ్మెల్యే సీటు ఇచ్చేటువంటి అవకాశం లేదు. అయితే దానికి బదులుగా ఖచ్చితంగా అతనికి మరొకటి ఆఫర్ చేసి ఉంటారండి, ఒక పొలిటికల్ పొజిషను. అది ఏదైనా కావచ్చు, ఇంకో చోట సీట్ ఇవ్వడం కావచ్చు, ఎంపీ కావచ్చు, మరొకటి కావచ్చు. ఖచ్చితంగా అతనికి ఒక భారీ ఆఫర్ ఏదో చేశారు. చేయడం వల్లనే వెనక్కి వెళ్ళి వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ వెనక్కి వచ్చాడు. థర్డ్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి ఒక స్టెప్ కిందకి దిగి ఏదో ఆఫర్ చేసి మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి పిలిపించుకున్నాడు అంటే అర్థం ఏంటండి? రెండు అర్థాలు. ఒకటేంటి, లోకేష్ యొక్క విజయాన్ని ఆపలేము అనేటువంటి భయం బాగా పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. ఎట్లాగైనా ఓడించాలి అనేటువంటి ఒక తాపత్రయంలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గెలవడం కష్టం కాబట్టి ఎంతమందిని వీలైతే అంతమందిని తెచ్చుకొని మంగళగిరిలో బలం పెంచుకోవాలి అనేది ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని తెచ్చుకొని నువ్వు ఏదో విధంగా మన వైసీపీ అభ్యర్థి ఎవరు నిలబెట్టినా గెలిపించు, ఆ తర్వాత నీకు పండగే అని చెప్పాడు. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలోంచి ఎవరైనా బయటికి వెళితే మరి అంత త్వరగా అతన్ని మళ్ళీ వెనక్కి పిలిపించుకునేటువంటి అవకాశం లేదండి. కాంప్రమైజ్ అవ్వడానికి ఎక్కువ ఇష్టపడ్డు, ఎందుకంటే చాలా అరగెన్స్ కాబట్టి. కానీ ఇక్కడ ఇటీవల కాలంలో కొంత కాంప్రమైజ్ అవుతున్నాడు. ఎందుకంటే గెలుపు అనేది కష్టం అని తెలిసిన తర్వాత ఈ విధంగా కాంప్రమైజ్ అవ్వడం అనేది స్టార్ట్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. మనం చూడొచ్చు ఆయన పొలిటికల్ పర్సనాలిటీలో వచ్చిన మార్పు ఈ మధ్యకాలంలో. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కొన్ని విషయాల్లో రాజీ పడుతున్నాడు అనేది ఒకటి. మంగళగిరిలో లోకేష్ బాగా గెలిచే అవకాశాలు గట్టిగా ఉన్నాయి అనే విషయం కూడా మనకి దీని ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డిని వెనక్కి పిలిపించుకున్నాడు అంటే, సో ఆ రకంగా చూసినప్పుడు లోకేష్ మరి అక్కడ ప్రస్తుతానికి ఎక్కడో శంఖారావం పేరుతోటి ఉత్తరాంధ్రలో పర్యటిస్తున్నా కూడా మంగళగిరిలో మాత్రం తన బలాన్ని పెంచుకున్నాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుందండి మనకి. ఇక ఆళ్ల రామకృష్ణారెడ్డికి సంబంధించి రెండు మూడు పాయింట్లు చెప్పాలి. ఒకటి, ఎప్పుడండి పదకొండు డిసెంబర్ నాడు బయటకు వచ్చాడు ఈయన. బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పాడు? స్పీకర్ ఫార్మాట్లో నేను రాజీనామా చేశాను. దేనికి? Not only for Y S R C P అండి, but also to M L A position.
చేశానని చెప్పాడు. కానీ గమ్మత్ ఏమిటంటే అప్పటికీ ఇప్పటికీ దాన్ని ఆమోదించలేదు కాబట్టి ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతాడు. అది చూడండి, మళ్ళీ తమకి ఇష్టమైనప్పుడేమో ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే వెంటనే ఆమోదిస్తారు, వాళ్ళకి అప్పుడే తెలుసు. అందుకనే ఆళ్ల రామకృష్ణారెడ్డి పక్కన పెట్టుకున్నారు, ముందు ముందు అవసరమైతే మళ్ళీ మనం చూసుకుందామని. లేకపోతే ఆయనే స్వయంగా స్పీకర్ ఫార్మాట్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి రిజైన్ చేస్తే ఆ రిజిగ్నేషన్ లెటర్ని ఆమోదించలేదు అంటే అర్థం ఏంటండి, వాళ్ళకి ఆ భవిష్యత్ ఆలోచన కూడా ఉన్నది అప్పుడు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తాడు, ఎందుకు చేరావయ్యా అంటే అఫీషియల్గా ఏదో ఒకటి చెప్పాలి కదా. అన్ని పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తున్నాయట. అట్లా దాడి చేసేటువంటి కాంగ్రెస్ పార్టీలోనే కదా చేరావు నువ్వు, తెలిసే. రెండవది, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఆయన చాలా పాటుపడుతున్నట్ట, దానికి తోడ్పడాలని చెప్పి ఈయన మద్దతుగా నిలబడ్డాడట ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఎవరైనా నమ్ముతారండి అది? సో ఇవన్నీ ఓన్లీ ఏదో ఎక్స్క్యూజెస్ చెప్పాలి కాబట్టి కొన్ని చెప్పాడు. కానీ ఓవరాల్గా విషయం ఏంటంటే ఏదో విధంగా గెలవాలి, గెలుపు అనేది చాలా కష్టంగా ఉన్నది అనేటువంటి భావన బాగా ఉందండి ఇప్పుడు వైసీపీలో. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. అందువలనే ప్రతి చోట కూడా చూడండి ఆచితూచి అడుగులేస్తున్నారు, క్యాండిడేట్స్ని ప్రకటించడం లేదు. ఈవెన్ మంగళగిరిలో కూడా ఇవాళకి క్యాండిడేట్ని ప్రకటించాల. ఎందువల్లంటే చివరి నిమిషం వరకు చూసుకొని ఎక్కువ బలాన్ని ఎట్లా పెంచుకోవచ్చు మనం అనే దాన్ని బట్టి మనం క్యాండిడేట్ని ప్రకటించాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో అది అందులో ఆ వ్యూహంలో భాగంగానే ఆళ్ల రామకృష్ణారెడ్డికి చాలా భారీ ఆశలు చూపి మళ్ళీ తమ పార్టీలో చేర్చుకున్నారు.